క్రియలు మరీ ఎక్కువగా ఉన్నాయి. కడపటి అనగా రెండవ దశలో ఉన్న ఈ యొక్క పరిచర్య, సహనము అనే ఈ రెండు క్రియలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవి దేవునికి తెలుసు, నాకు తెలుసు అని చెప్తూ ఉన్నాడు. అయినా వీరిలో తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమి తప్పు చేసి ఉన్నారు అనే విషయాన్ని మనము అర్థం చేసుకుంటే, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న ఒక యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. ఒక తప్పుడు ప్రవక్తలను, తప్పుడు బోధకులను, తప్పుడు మభ్యపెట్టే ప్రవచనాలు చెప్పేవారిని మనము ఇంటిలో ఉంచుకొనుట, వారికి ప్రోత్సాహపరచుట, వారి బోధలను అనుసరించుట, వినుట అనే ఈ యొక్క పని ఈ యొక్క పని దేవునికి అసహ్యమైనది, దేవునికి ఇష్టమైనది కాదు. నువ్వు ఉంచుకొనుచూ ఉన్నావు యెజెబెలు అనే స్త్రీని. ఆమె తప్పుడు బోధకురాలు, ఆమె ప్రవక్త కాదు. ఆ ప్రవక్తిని కాకపోయినా కూడా ఆమె తప్పుడు ప్రవచనాలు చెప్పుచూ ఉంది. కాబట్టి ఆమె ఈ యొక్క విగ్రహములను పూజించు లాగున వారిని ప్రోత్సాహపరుస్తూ జారత్వము చేయుచు చేయుటకు ప్రోత్సహించుచూ ఉన్నది. విగ్రహములకు బలి ఇచ్చిన ఆ యొక్క ఆహారమును, మాంసమును తినుటకు కూడా ఆ దైవ సేవకులను, విశ్వాసులను ప్రోత్సాహపరచుచు బోధించుచూ ఉన్నది. ఆ విధంగా వారిని మోసపరచుచూ ఉన్నది. మీరు విగ్రహములు బలిచ్చినా తినవచ్చు, మీరు ఈ యొక్క మీ జీవితంలో ఇటువంటి ఆశీర్వాదాలు వస్తాయి, ఇటువంటి సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుందని అబద్ధం చెప్తుంది. విగ్రహ అర్పితమైన ఆహారం తినవచ్చు అంటుంది, విగ్రహములకు పూజ చేయవచ్చు అని అంటుంది. అటువంటి బోధకురాలి బోధను వింటూ ఉన్నారు, ఆమెను వారి సంఘములో ఉంచుకుంటూ ఉన్నారు. కాబట్టి మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చాను, కానీ అది జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. అది విగ్రహము ఆరాధన చేయుట మానదు. ఆ విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుట విషయంలో ప్రోత్సాహపరచుచున్నది. అది మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించబోతూ.